తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రేమ ఎంతటి పనైనా చేయిస్తుంది. ప్రేమ కోసం ప్రాణత్యాగం చేసేవారు కొందరైతే, అదే ప్రేమ విఫలమైతే పగతో రగిలిపోయేవారు మరికొందరు. సరిగ్గా ఇలాంటి ఘటనే గుజరాత్లో వెలుగు చూసింది. గుజరాత్కు చెందినటువంటి రెనీ జోలిల్దా అనే ముప్పై ఏళ్ల మహిళ, ఒక యువతి, బీఈ ఎలక్ట్రానిక్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ప్రస్తుతం ఆమె ఒక ప్రభుత్వేతర సంస్థలో ఉద్యోగం కూడా చేస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి ఒక యువకుడిని ఆమె ప్రేమించింది. కానీ ఆ యువకుడు ఆమె ప్రేమను నిరాకరించాడట. దీంతో ఆమె తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడికి గురై ఏం పని చేసిందో తెలుసా? బాంబుల కాల్స్ చేస్తూ ఈ ఇంట్లో సెలబ్రిటీలు లేకుంటే పెద్ద పెద్ద ప్లేస్లలో బాంబు బెదిరింపు కాల్స్ చేస్తూ మొత్తం అల్లకల్లోలం చేసింది. అప్పుడు ఈ మానసిక బాధతో ఆమెలో ప్రియుడి పైన కసి పెరిగింది. ఎలాగైనా అతన్ని ఇబ్బంది పెట్టాలని నిర్ణయించుకుంది. వెంటనే ఆ ప్రియుడి పేరు మీద ఇంటర్నెట్లో పలు ఫేక్ అకౌంట్లను కూడా సృష్టించింది ఆమె. ఆ అకౌంట్ల నుంచే ఆమె పలు పాఠశాలలు, కళాశాలలకు బాంబులు పెట్టామని బెదిరింపు మెసేజ్లు కూడా పంపింది. తన ప్లాన్లో భాగంగా ప్రియుడి పేరుతో బెదిరింపులకు పాల్పడితే అతన్ని పోలీసులు అరెస్టు చేస్తారని కూడా ఆమె భావించింది. పక్కా స్కెచ్ చేసుకుంది ముందే. అందరితో ఆగకుండా అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియం ప్రాంగణంతో పాటుగా బెంగళూరులోని ఆరు ప్రముఖ విద్యా సంస్థలలో కూడా బాంబులు పెట్టినట్లుగా కూడా హెచ్చరికలు పంపి పంపింది ఈమె. సో దీంతో సీరియస్గా యాక్షన్లోకి దిగినటువంటి పోలీసులు ఈ కేసు పైన విచారణ ప్రారంభించారు. సాంకేతిక ఆధారాల సహాయంతో ఫేక్ అకౌంట్లను గుర్తించి బెదిరింపులకు పాల్పడింది రేణి జోలిల్దాను అనేటువంటి యువతి అని తెలుసుకొని అదుపులోకి తీసుకున్నారు. నిజానికి ఈమెను గతంలోనే అహ్మదాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అప్పుడే సెన్సేషన్గా మారింది ఈ వార్త, చాండ్రులు అవుతుంది వచ్చి. కానీ తాజాగా బెంగళూరు కేసులకు సంబంధించినటువంటి విచారణ చేయడానికి ఇప్పుడు ఆమెను బాడీ వారెంట్ పైన బెంగళూరుకు తీసుకువచ్చారు. ఇప్పటికే గుజరాత్ నుంచి బెంగళూరులోని విద్యా సంస్థలకు ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపులు పంపిందని కూడా సైబర్ క్రైమ్ పోలీసులు నిర్ధారించారు. ప్రాథమిక విచారణలో ఆరు పాఠశాలలకు బెదిరింపు సందేశాలు పంపినట్లుగా కూడా ఆమె అంగీకరించింది. మరి ప్రియుడిపైన కోపాన్ని ప్రజలపై చూపించినందుకు రేణి జోలిల్దాకు ఎలాంటి శిక్ష పడుతుందో వేచి చూడాలి. ప్రస్తుతానికి బెంగళూరు కూడా తీసుకువచ్చి అక్కడ కూడా విచారణ కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో అయితే తాజాగా మరొకసారి ఈ అంశం చర్చలోకి వచ్చింది. మరలా ఈమెను విచారణకు తీసుకువెళ్ళిన తర్వాత కొత్త అంశాలు ఏమైనా వెలుగులోకి వస్తాయా? ఇంకా ఆమె చేసినటువంటి బాంబు బెదిరింపు కాల్స్ కానీ ఇంకా ఇతరత్ర వ్యూహాలు కూడా ఏమన్నా పన్నిందా తన ప్రియుణ్ణి ఇరికించడం కోసం అనేటువంటి అంశానికి సంబంధించిన ఈ విచారణలో ఏమైనా కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయనేది చూడాలి. ఏదేమైనా కేసుకు సంబంధించి ఆమెకు ఎలాంటి శిక్ష పడుతుంది అనేటువంటి విషయం అయితే ఇప్పుడు అందరిలో కూడా ఒక క్యూరియాసిటీని పెంచుతుంది.